Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి ప్రసాదం బూరెలండి. వరలక్ష్మి వ్రతం రోజున అందరూ కూడా బూరెలను కుక్ చేసి అమ్మవారికి, వరలక్ష్మి అమ్మవారికి ప్రసాదంగా నైవేద్యం పెడుతూ ఉంటారు కదా. ఎప్పుడు శనగపప్పు బూరెలే కాకుండా చాలా డిఫరెంట్గా, టేస్టీగా, సింపుల్గా కుక్ చేసుకుని బూరెలను చేసి చూపించబోతున్నానండి. వంటింట్లో అస్సలు శ్రమ అనిపించదు. దానికోసం ఒక కప్పు నిండా మినప్పప్పుని ఒక గిన్నెలోకి వేసుకుని వాటర్ పోయండి. అదే కప్పుతో ఒక కప్పు పప్పు తీసుకుంటే ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకుని వేరొక గిన్నెలో వేసి గిన్నె నిండా వాటర్ పోయండి. రెండు కూడా వేరు వేరు గిన్నెల్లో వేసుకుని నానబెట్టి పెట్టుకోండి. మిన మినప్పప్పు పట్టు మినప్పప్పు తీసుకున్నట్లయితే నాలుగు గంటలు నానబెట్టండి. గుళ్ళు మినప్పప్పు తీసుకుంటే రెండు గంటలు నానబెట్టినా సరిపోతుందండి. బాగా నానిన తర్వాత కడిగిన తర్వాత చూపిస్తాను. మనం ఏ కప్పు కొలతతో మినప్పప్పు తీసుకుంటే అదే కప్పు కొలతతో బియ్యం కూడా తీసుకోవాలండి. రెండు ఈక్వల్ క్వాంటిటీలో సమానంగా తీసుకుంటేనే అన్నప్పుడే పూర్ణాలు అనేవి చాలా సాఫ్ట్గా టేస్టీగా వస్తాయి. మినపప్పు బాగా నానిన తర్వాత శుభ్రంగా కడిగిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోండి. వాటర్ ఏమీ లేకుండా పప్పు మాత్రమే మిక్సీ జార్లో వేసుకుని నేను చూపించిన విధంగా పావు కప్పు వాటర్ మాత్రమే పోసి మినపప్పులో పలుకులు అనేవి ఏమీ లేకుండా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోండి. పప్పు అనేది దోశల పిండిలాగా జారుగా ఉండకూడదండి, చాలా చాలా గట్టిగా రుబ్బుకోండి. అలాగే నాలుగైదు సార్లు బాగా కడిగిన రేషన్ బియ్యం కూడా వాటర్ ఏమీ లేకుండా పప్పు గ్రైండ్ చేసుకున్న మిక్సీ జార్లోనే మినపప్పును తీసేసిన తర్వాత బియ్యాన్ని కూడా వేసుకోండి. వాటర్ ఏమీ లేకుండా బియ్యం మాత్రమే వేసుకుని నేను చూపించిన విధంగా కొంచెం వాటర్ మాత్రమే యాడ్ చేయండి, ఎక్కువగా పోయొద్దండి. బియ్యం కూడా చాలా చాలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోండి. బియ్యంలో పలుకులు అనేవి అస్సలు ఉండకూడదండి. పిండి చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత ఎక్కువగా గ్రైండ్ చేసుకుని బియ్య పిండిని కూడా మినప్పిండి వేసుకుని గిన్నెలోకి వేసేసుకుని మినప్పిండి బియ్య పిండి కూడా చేత్తో బాగా కలపండి. ఇవి రెండు కూడా బాగా కలిసేంత వరకు కలపండి. గరిటెతో కలిపే కన్నా చేత్తోనే మనం పిండిని బాగా కలుపుతామండి. ఈ విధంగా కలిపి గిన్నెకు మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. పూర్ణానికి కావాల్సిన పై పిండి అనేది రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు లోపలి పూర్ణానికి ప్రాసెస్ అనేది చూద్దాం. దానికోసం ఒక కప్పుకి నిండుగా పెసరపప్పుని తీసుకుని గిన్నెలోకి వేసుకుని తగినన్ని నీళ్లు పోయండి. రెండుసార్లు బాగా కడిగిన తర్వాత చూద్దాం.
తగినన్ని వాటర్ పోసి గిన్నెకు మూత పెట్టి గిన్నెను కుక్కర్లో పెట్టి మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిద్దాం. ఈ లోపుగా మనం సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని చూద్దాం. పచ్చి కొబ్బరి ముక్కలు కానీ ఎండు కొబ్బరి ముక్కలు కానీ ఏవైనా కూడా తీసుకోవచ్చండి. ఇలా కొబ్బరి అంతా కూడా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఈ లోపుగా మనకి పెసరపప్పు కూడా బాగా ఉడికిపోయింది. దీనిని మిక్సీ జార్లోకి వేసుకుని పలుకులు అనేవి లేకుండా కొంచెం ముద్దలాగా పేస్ట్ లాగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా కూడా గిన్నెలోకి వేసుకుందాం. ఇప్పుడు గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుమంతా కూడా వేసేస్తున్నానండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని మనం ఏ కప్పుతో పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో కప్పు పెసరపప్పుకి కప్పు బెల్లం తురుము తీసుకుని కళాయిలో వేసుకుని ఒక కప్పు వరకు వాటర్ పోసి ఈ కళాయిని స్టవ్ పై పెట్టుకుని బెల్లాన్ని బాగా కరిగించండి. ఎలాంటి పాకము రావాల్సిన పని లేదండి. బెల్లంలో గడ్డలన్నీ కరిగితే సరిపోతాయి. బాగా సిరప్ అంతా కూడా బాగా కాగిన తర్వాత స్ట్రైనర్తో వడగట్టుకుందాం. ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పెసరపప్పు కొబ్బరి తురుములోకి బెల్లం సిరప్ అంతా కూడా వడగట్టి తీసుకోండి. బెల్లంలో డస్ట్ అనేది ఉంటూ ఉంటుంది. అదంతా ఏమీ రెసిపీలోకి రాకుండా వడగట్టి తీసుకున్నట్లయితే రెసిపీ అనేది టేస్టీగా ఉంటుంది. ఇలా సిరప్ అంతా కూడా స్ట్రైనర్తో వడకట్టుకున్నాం కదా, బెల్లం సిరప్ అంతా కూడా పెసరపప్పులో కలిసేంత వరకు గరిటెతో బాగా కలపండి. దీనిలోకి రెండు టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకుని రెండు టేబుల్ స్పూన్లు వేరుశనగ పప్పులు పొడి పొడి వేసుకోండి. పల్లీలను బాగా డ్రై రోస్ట్ చేసుకుని పై స్కిన్ అంతా ఓపెన్ చేసిన తర్వాత గ్రైండ్ చేసుకున్న పుట్నాల పల్లీల పొడి కూడా వేసుకోవచ్చండి. పల్లీల పొడి, తెల్ల నువ్వులు కూడా కొంచెం ఎక్కువగా అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే చిటికెడు సాల్ట్ కూడా వేసుకుని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆన్ చేసి మందంగా ఉన్న కళాయిని పెట్టుకుని గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమం అంతా కూడా కళాయిలో వేసుకుని మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించండి. పెసరపప్పులోని తేమంతా కూడా బెల్లం సిరప్లో ఉన్న తడంతా కూడా పోయేంత వరకు ఉడికించి మధ్య మధ్యలో నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఉడికించినట్లయితే స్వీట్ అంతా కూడా కళాయికి అంటుకుపోకుండా ఈజీగా సపరేట్ అవుతుంది. ఇలా ముద్దలాగా చిక్కగా వచ్చేంత వరకు ఉడికించి పక్కన పెట్టండి. బాగా చల్లారిన తర్వాత చూద్దాం. ఈ లోపుగా మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మినప్పిండి, బియ్యపిండి అంతా కూడా బాగా నాని ఉంటుందండి. ఈ విధంగా నానింది కదా.
దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. మీకు టైం అనేది ఉంటే పిండిని కొంచెం ఎక్కువగా నానబెట్టి పెట్టుకుంటే వంట సోడా అక్కర్లేదండి. లేదంటే కొంచెంగా వంట సోడా కూడా యాడ్ చేసుకుని సాల్ట్ వంట సోడా బాగా కలిసిన తర్వాత పిండిని పక్కన పెట్టుకుని ఉడికించి పక్కన పెట్టుకున్న పెసరపప్పు ముద్ద అంతా కూడా బాగా చల్లారిన తర్వాత చేతికి నెయ్యిని అప్లై చేసుకుంటూ కొంచెం కొంచెంగా స్వీట్ తీసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవటమే. ఎప్పుడు శనగపప్పు బూరెలని చేస్తూ ఉంటాం కదా, ఒకసారి నేను చూపించిన ప్రాసెస్తో పెసరపప్పు కొబ్బరి బూరెలను చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఉండలన్నీ కూడా చేసుకోవటం కంప్లీట్ అయిన తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని చేతిని వాటర్తో తడుపుకుంటూ మనం రుబ్బి పెట్టుకున్న పిండిలోకి పెసరపప్పు బాల్స్ని మనకి కనిపించేలా వేసుకొని ఇలా పిండిలోకి ఒక్కొక్కటి వేసుకుని కుకింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయండి. ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో కాగించండి. కాగుతున్న ఆయిల్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పూర్ణాలను వేద్దాం. చేతిని కొంచెం వాటర్తో తడుపుకుంటూ లోపల పూర్ణం అనేది బయటికి కనిపించకుండా మినపిండితో బాగా కవర్ చేస్తూ ఇలా ఒక్కొక్కటి కూడా ఆయిల్లో వేసి కళాయికి పట్టినన్ని బూరెలను వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవటమే. కొత్తగా వంట నేర్చుకునే పిల్లలైతే ఈ బూరెలను గరిటెతో కూడా వేసుకోవచ్చండి. ఇలా ఆయిల్కి పట్టినన్ని బూరెలను వేసుకుని గరిటెతో మొత్తం అన్నీ కూడా ఈవెన్గా డీప్ ఫ్రై చేసుకుని ఆయిల్ నుండి తీసేయటమే. ఇదే విధంగా మిగిలిన పిండిని, మిగిలిన పెసరపప్పు బాల్స్ని అన్నిటినీ కూడా ఇదే ప్రాసెస్తో డీప్ ఫ్రై చేసి ఆయిల్ నుండి తీసేయండి. పెసరపప్పు కొబ్బరి బూరెలు అనేవి రెడీ అయిపోయాయండి. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని వరలక్ష్మి పూజ రోజున లక్ష్మీ అమ్మవారికి ప్రసాదంగా సమర్పించుకోవటమే. ఈ రెసిపీ చాలా సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, కొత్తగా అనిపిస్తుందండి. మీ అందరికీ ఈ రెసిపీ బాగా నచ్చినట్లయితే ఈ శుక్రవారం అమ్మవారికి ఈ బూరెలను నైవేద్యం పెట్టండి. రెండవ రెసిపీ వచ్చేసి సింపుల్గా టేస్టీగా చేసుకునే బూరెలండి. దానికోసం ముందుగా మనం కొంచెంగా పెసరపప్పును తీసుకుందాం. ఒక పావు కప్పు వరకు పెసరపప్పుని తీసుకుని ముప్పావు కప్పు వరకు బియ్యం తీసుకోండి. వీటిని కళాయిలో వేసి లైట్గా ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లోనే బాగా డ్రై రోస్ట్ చేసుకున్నట్లయితే బియ్యము పెసరపప్పు అంతా కూడా పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై అవుతాయి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న వాటిని ఒక గిన్నెలోకి వేసుకుని గిన్నెలోకి వేసుకుని వాటర్ని కొలుద్దాం. ఒక కప్పు బియ్యం పెసరపప్పుకి రెండు కప్పుల వరకు వాటర్ని పోసి దీనిలోకి కొంచెంగా సాల్ట్ వేసుకోండి, బాగా తక్కువ వేసుకోండి, చిటికెడండి. నేను చూపించినంత మాత్రమే సాల్ట్ వేసుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుని ఇవన్నీ బాగా కలిపిన తర్వాత గిన్నెకు మూత పెట్టి కుక్కర్లో పెట్టి మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. ఉడికిన తర్వాత చూపిస్తాను. బియ్యము పెసరపప్పు కూడా బాగా ఉడికిపోయాయండి. ఉడుకుతున్నప్పుడు మనం నెయ్యిని యాడ్ చేసాం కదా, రైస్ అంతా కూడా చక్కగా పొడి పొడిలాడుతున్నట్లుగా వస్తుంది. ఈ విధంగా బాగా ఉడికిన రైస్ని పక్కన పెట్టుకోండి. మందంగా ఉన్న కళాయిని తీసుకుని మనం ఏ కప్పుతో అయితే పప్పు పెస బియ్యము కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు పంచదారని, అరకప్పు వరకు బెల్లం తురుముని తీసుకుని ఇవి రెండు కూడా కళాయిలో వేసుకోండి. దీనిలోకి ఒక కప్పు వరకు వాటర్ని పోసి కళాయిని స్టవ్ పై పెట్టుకుని బెల్లం పంచదార కూడా బాగా కరిగేంత వరకు కరిగించండి. ఎలాంటి పాకము రావాల్సిన పని లేదండి. బెల్లంలో ఉండలు అనేవి కరిగితే సరిపోతుంది. ఈ లోపుగా మనం డ్రై ఫ్రూట్స్ని, పచ్చి కొబ్బరి ముక్కల్ని చూద్దాం. పచ్చి కొబ్బరి ముక్కల ప్లేస్లో ఎండు కొబ్బరి ముక్కలైనా తీసుకోవచ్చు. ఎండు కొబ్బరి తీసుకుంటే నెయ్యిలో డైరెక్ట్గా ఫ్రై చేయొచ్చండి. పచ్చి కొబ్బరి తీసుకుంటే వాటిని లైట్గా డ్రై రోస్ట్ చేసుకుని పచ్చిదనం అంతా పోయిన తర్వాత, తేమంతా పోయిన తర్వాత మరలా నెయ్యిలో బాగా ఫ్రై చేసి డ్రై ఫ్రూట్స్ కూడా బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. బెల్లం సిరప్ కూడా బాగా కాగింది కదా, దీనిని మనం ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు రైస్లోకి వడగట్టి తీసుకుందాం. షైనర్తో ఇలా వడగట్టినట్లయితే సిరప్లో ఉన్న డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది. బెల్లం సిరప్ని రైస్ అంతా బాగా పీల్చుకుని ఇంకా ముద్దలాగా దగ్గరగా ఉడుకుతుందండి. కొంచెంగా పచ్చకర్పూరం యాడ్ చేయండి. చిటికెడు పచ్చకర్పూరం వేసినట్లయితే స్వీట్కి మరింత టేస్ట్ వస్తుంది. అంతేకాకుండా ప్రసాదం వాసనతో గుమగుమలాడుతూ ఉంటుంది. అలాగే ఒక టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని నెయ్యిలో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకుని తగినంత నెయ్యిని కూడా వేసుకుని ఇదంతా కూడా బాగా రైస్లో కలిసేంత వరకు కలపండి. నెయ్యి ఎక్కువగా వేసుకున్నా కూడా స్వీట్కి మరింత టేస్ట్ వస్తుందండి. ఇదంతా బాగా కలిపాం కదా. ఇప్పుడు గరిటెతో రైస్ని బాగా మ్యాష్ చేయండి. మరి పలుకులుగా లేకుండా ముద్దలాగా గట్టిగా వచ్చేంత వరకు బాగా మెదపండి. పప్పు గుత్తితో కానీ మ్యాషర్తో కానీ లేదా గరిటెతో కానీ ఇలా ప్రెస్ చేస్తూ ఒత్తినట్లయితే రైస్ అంతా కూడా ముక్కలు ముక్కలుగా వస్తుంది. ఈ విధంగా బాగా నలిగిన తర్వాత చేత్తో కొంచెం కొంచెంగా తీసుకుంటూ బాల్స్ లాగా చేద్దాం. పూర్ణాలకి లోపల పూర్ పూర్ణానికి ప్రిపేర్ చేసుకోవటం కంప్లీట్ అయింది కదా. అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని బాల్స్ని రెడీ చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకుందాం. పెసరపప్పు రైస్ బాల్స్ రెడీ అయ్యాయి కదా. అలాగే రుబ్బుకున్న పిండి కూడా బాగా నాని గ్రైండ్ చేసుకున్న పిండి అంతా బాగా నాని ఉంది. దానిలోకి చిటికెడు సాల్ట్, వంట సోడా కలుపుకొని అవన్నీ కూడా బాగా పిండిలో కలిసిన తర్వాత మనం చేసి పెట్టుకున్న బాల్స్ని ఇలా పిండిలో కనిపించేలా వేసుకుని చేతిని వాటర్తో తడుపుకుంటూ కొంచెం కొంచెంగా పిండిని తీసుకుని లోపల పూర్ణాన్ని కవర్ చేయండి. మినప్పిండిని ఎక్కువగా తీసుకుని లోపల పూర్ణాన్ని కవర్ చేయాలండి. లేదంటే లోపల పూర్ణం అంతా కూడా పూర్ణం నుండి ఓపెన్ అయిపోయి ఆయిల్లోకి కలిసిపోతూ ఉంటుంది. డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకుని కళాయిని స్టవ్ పై పెట్టుకుని ఆయిల్ కాగిన తర్వాత ఇలా ఒక్కొక్క బూరెను ఆయిల్లో వేసుకోవటమే. మినప్పిండిని ఎక్కువగా తీసుకున్నట్లయితే లోపల పూర్ణం ఎక్కువగా కవర్ అవుతుందండి. అప్పుడే పూర్ణాలు టేస్టీగా వస్తాయి. ఇలా ఆయిల్కి పట్టినన్ని బూరెలను కళాయిలో వేసుకుని మొత్తం అన్నీ ఈవెన్గా డీప్ ఫ్రై చేయటం కంప్లీట్ అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసి ప్లేట్లోకి పెట్టుకోవటమే. ఈ బూరెలు కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. రెసిపీ కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. పండుగ సందర్భాలలో పని అనేది ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. కిచెన్లో ఎక్కువగా శ్రమ అని అనిపిస్తూ ఉంటుంది. ప్రసాదాలను ప్రిపేర్ చేసి పూజ చేసుకోవాలి అంటే టైం అనేది ఎక్కువగా పడుతుంది కదా. అలాంటి టైంలో ఈ బూరెలను చాలా సింపుల్గా టేస్టీగా మనం ప్రిపేర్ చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చండి. తర్వాత రెసిపీ చూద్దాం. దీనికోసం ముందుగా ఒక కప్పు నిండా ఉప్మా రవ్వను తీసుకోండి. బొంబాయి రవ్వ అంటాం, సూజీ రవ్వ అంటాం కదా. అలాగే వేరొక కప్పుతో ముప్పావు కప్పు వరకు బెల్లం తురుము తీసుకుని ఒక కప్పు నిండా పాలు తీసుకొని డ్రై ఫ్రూట్స్ కూడా ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలండి. తర్వాత బూరెలు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. మనం తీసుకున్న పాలను ఒక గిన్నెలోకి వేసుకుని కొలిచి పెట్టుకున్న ఉప్మా రవ్వను కూడా పాలలోకి వేసేసుకోండి. పాలు, బెల్లము అలాగే ఉప్మా రవ్వ కూడా సేమ్ కొలతతో తీసుకోండి. దీనిలోకి చిటికెడు సాల్ట్ వేసుకుని సాల్ట్ రవ్వ అంతా కూడా పాలలో కలిసేంత వరకు విస్కర్తో బాగా కలపండి. కొంచెంగా వాటర్ని కూడా యాడ్ చేసి కలపొచ్చండి, లేదంటే అచ్చంగా మొత్తం పాలు కూడా వేసుకుని కలుపుకోవచ్చు. బ్యాటర్ అనేది మరీ గట్టిగా లేకుండా కొంచెం లూజుగా కలిపినట్లయితే గిన్నెకు మూత పెట్టి పది నిమిషాలు పక్కన పెడతాం. పది నిమిషాల్లో రవ్వ అంతా కూడా పాలను బాగా పీల్చుకుని బ్యాటర్ గట్టిగా వస్తుంది. పది నిమిషాల తర్వాత చూద్దాం.
మనం తీసుకున్న పాలు అనేవి కరెక్ట్గా సరిపోయాయండి. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకుని మందంగా ఉన్న కళాయిని తీసుకుని స్టవ్ పై పెట్టుకోండి. ఫ్లేమ్ మొత్తం తగ్గించి రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ అన్నా కూడా అన్నీ కూడా ఫ్రై చేయండి. జీడిపప్పులు, బాదం పప్పులు, కిస్మిస్, అలాగే కొబ్బరి ముక్కలు కూడా తీసుకుని బాగా ఫ్రై చేసి అన్నీ కూడా గిన్నెలోకి వేసేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బొంబాయి రవ్వ మిశ్రమం అంతా కూడా ఇలా కళాయిలో వేసేసుకోండి. దానిని కళాయిలో వేసిన వెంటనే మనం గరిటెతో బాగా కలపాలండి, లేదంటే దోశలాగా కళాయికి అంటుకుపోతుంది. ఇలా వెంట వెంటనే బాగా ఉండలనేవి ఎక్కడా లేకుండా కూడా గరిటెతో బాగా కలుపుకుని చిటికెడు పచ్చికర్పూరం యాడ్ చేయండి. ప్రసాదాల టేస్ట్తో స్వీట్ అనేది చాలా చాలా బాగుంటుంది, చాలా సువాసనగా ఉంటుంది, చాలా టేస్టీగా వస్తుంది. మనం ప్రసాదం కోసం ఈ బూరెలు చేస్తున్నాం కాబట్టి కొంచెంగా పచ్చికర్పూరం యాడ్ చేస్తేనే ఆ ప్రసాదానికి టేస్ట్ అనేది వస్తుందండి. అలాగే ఎండు కొబ్బరి తురుము కానీ పచ్చి కొబ్బరి తురుము కానీ వేసుకుని కొలిచిపెట్టుకున్న బెల్లం తురుము అంతా కూడా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. రవ్వ ఫ్రై అయిన వేడిలోనే బెల్లం అంతా కూడా కలిసిపోతుందండి. ఇంకా స్టవ్ పైన కళాయిని పెట్టక్కర్లేదు. స్టవ్ ఆఫ్ చేసుకుని బెల్లం అంతా కూడా బాగా కలిపిన తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా బాగా కలిపిన తర్వాత చేత్తోని రవ్వని బాగా మ్యాష్ చేస్తూ ప్రెస్ చేస్తూ కలిపి బెల్లం అంతా కూడా బాగా కలిసిన తర్వాత కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని అన్నీ కూడా సర్ది పెట్టుకోండి. బొంబాయి రవ్వ కొబ్బరి బూరె బూరెల కోసం లోపల పూర్ణం అనేది రెడీ అయ్యింది కదా. అలాగే రుబ్బి పెట్టుకున్న పిండి కూడా రెడీగా ఉంది. దీనిలో చిటికెడు సాల్ట్, వంట సోడా కూడా బాగా వేసుకున్న తర్వాత కలిపిన తర్వాత లోపల పూర్ణానికి చేసుకున్న ఉండలనేవి పిండిలో వేసుకుంటూ చేతిని వాటర్తో తడుపుకొని ఇలా ఒక్కొక్క పూర్ణాన్ని ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవటమే. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఫ్లే మీడియం ఫ్లేమ్లో ఆయిల్ని బాగా కాగించండి. ఈ లోపుగా మనం చేతిని వాటర్తో తడుపుకుంటూ లోపల పూర్ణం అనేది బయటికి కనిపించకుండా మినప్పిండితో బాగా కవర్ చేస్తూ ఆయిల్లో వేసుకోవటమే. ఒక్కొక్క బూరెను అలా కళాయిలో వేసుకుని ఆయిల్కి పట్టినన్ని బూరెలు వేసుకుని డీప్ ఫ్రై చేయటమే. లోపల పూర్ణం కనిపించకుండా మినపిండిని ఎక్కువగా తీసుకోండి, అప్పుడే మనకి పూర్ణాలు అనేవి కరెక్ట్గా ఫ్రై అవుతాయి. లేదంటే లోపల పూర్ణం అంతా కూడా బయటకు వచ్చేస్తూ ఉంటుంది, ఆయిల్లో కలిసిపోతూ ఉంటుంది.
ఈ విధంగా గరిటెతో అన్ని వైపులా కూడా బూరె అనేది ఫ్రై అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసి, డీప్ ఫ్రై చేయటం కంప్లీట్ అయిన తర్వాత బూరెలన్నీ కూడా ఆయిల్ నుండి తీసేసి ప్లేట్లోకి తీసుకోవటమే. ఈ బూరెలను కూడా చాలా సింపుల్గా టేస్టీగా అమ్మవారి ప్రసాదానికి పెట్టుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ప్లేట్లోకి తీసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి బొంబాయి రవ్వ బూరెలను కూడా ప్రసాదంగా పెట్టవచ్చు. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని రన్ అవుతున్న వీడియో పక్కన రెడ్ కలర్ ఆప్షన్ ఉంటుంది కదా, దానిని సబ్ టచ్ చేసి ఏఎల్ఎల్ ఆల్ అని బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చూపిస్తాను, అన్నీ కూడా మీకు నచ్చేలా ఉంటాయి. ఈ రెసిపీ అనేది నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ రెసిపీని షేర్ చేయండి. నేను చూపించిన ప్రాసెస్తో ఏ బూరెలు చేసినా కూడా మీకు సింపుల్గానే అనిపిస్తాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మరొక రెసిపీని చూద్దాం. రెండు కప్పుల మరమరాలు తీసుకుని ప్లేట్లోకి వేసుకోండి. మరమరాలన్నీ కూడా డస్ట్ అనేది ఏమీ లేకుండా శుభ్రంగా తీసుకుని వాటిని కళాయిలో వేసి బాగా ఫ్రై చేయండి. లైట్గా డ్రై రోస్ట్ చేయండి. ఎలాంటి ఆయిల్ కానీ వేయాల్సిన పని లేదండి. ఇలా కళాయిలోనే డైరెక్ట్గా లో ఫ్లేమ్లో ఫ్రై చేసినట్లయితే మరమరాలన్నీ కూడా బాగా ఫ్రై అవుతాయి. వీటిని మిక్సీ జార్లోకి తీసుకుని సన్నని పలుకుల్లాగా గ్రైండ్ చేద్దాం. బాగా గ్రైండ్ అయిన తర్వాత అదంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. మరీ పిండిలాగా కాకుండా కొంచెం రవ్వలాగా పలుకులుగానే గ్రైండ్ చేయండి. అప్పుడు బూరెలు తింటున్నప్పుడు మనకి పంటికి టేస్టీగా తగు అనిపిస్తాయి. ఇదంతా కూడా కళాయిలోకి వేసుకోండి. మనం ఏ కప్పుతో మరమరాలను తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు మరమరాలకి ఒక కప్పు బెల్లం తురుము తీసుకుని చిటికెడు వాటర్ పోయండి. కొంచెంగా వాటర్ అయితే సరిపోతాయండి, ఎక్కువగా పోయక్కర్లేదు. కొంచెం వాటర్ పోసిన తర్వాత కళాయిని స్టవ్ పై పెట్టుకుని బెల్లాన్ని బాగా కరిగించండి. గరిటెతో ఇలా కలుపుకుంటూ కరిగించినట్లయితే బెల్లం అంతా బాగా కరిగి మరమరాలన్నీ కూడా బాగా ఉడుకుతాయి. అలాగే రెండు టేబుల్ స్పూన్లు నెయ్యిని కూడా యాడ్ చేస్తూ స్వీట్ అంతా కూడా కళాయికి అంటుకుపోకుండా గరిటెతో కలుపుకుంటూ కొంచెంగా యాలకుల పొడి కూడా వేసుకుని అరకప్పు వరకు కొబ్బరి తురుము కూడా వేసుకోండి. ఎండు కొబ్బరి తురుము కానీ పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చండి. ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా వేసిన తర్వాత చిటికెడు సాల్ట్ వేసుకోండి. అలాగే చిటికెడు పచ్చికర్పూరం కూడా వేసుకోండి. పచ్చికర్పూరం అనేది వేసుకున్నట్లయితే బూరెలకు మరింత సువాసనతో చాలా చాలా కమ్మగా అనిపిస్తాయి, ప్రసాదం సువాసనతో వస్తాయి. ఇదంతా కూడా ముద్దలాగా ఉడికింది కదా, కళాయి నుంచి సపరేట్ అవుతుంది కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని ఇదంతా బాగా చల్లార పెట్టుకోండి.
బాగా చల్లారిన తర్వాత చేత్తో మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని దీనిని కూడా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుందాం. నేను చూపించిన పూర్ణాల ప్రాసెస్ అన్నీ కూడా అన్ని పూర్లు కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. తక్కువ టైంలోనే మనకి కావాల్సిన టేస్ట్తో బూరెలను ప్రిపేర్ చేసుకోవచ్చు. మీ అందరికీ కూడా ఈ రెసిపీ బాగా నచ్చుతుంది. బాగా చల్లారిన తర్వాత కొంచెం కొంచెంగా స్వీట్ని తీసుకుంటూ ఇలా మరమరాలు ఉండలు చేసుకోండి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మినప్పిండి బియ్యపిండిలోకి నేను చూపించిన విధంగా మరమరాలు బాల్స్ని వేసుకుందాం. సాల్ట్, వంట సోడా వేసి కలిపి పెట్టుకున్న మినప్పిండిలోకి మనం రెడీ చేసి పెట్టుకున్న మరమరాలు ఉండల్ని వేద్దాం. లోపల పూర్ణం అనేది రెడీ అయ్యింది, పై పిండి అనేది రెడీగా ఉంది కదా. ఇంకా ఇలా నేను చూపించిన విధంగా పిండిలో కనిపించేలా వేసుకోండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్ కాగుతున్నప్పుడు చేతిని వాటర్తో తడుపుకుంటూ ఇలా పిండిని తీసుకుంటూ ఆయిల్లో వేసుకోవటమే. కొత్తగా వంట నేర్చుకునే పిల్లలైతే చేతులతో బూరెలు వేయటానికి భయపడుతూ ఉంటారు కదా, అలాంటి వారు గరిటెతో కూడా వేసుకోవచ్చండి. ఇలా లోపల పూర్ణ లోపల పూర్ణం అనేది కనిపించకుండా పైపిండితో కవర్ చేస్తూ కళాయికి పట్టినన్ని బూరెలను వేసుకుని డీప్ ఫ్రై చేయటమే. ఆయిల్కి పట్టినన్ని బూరెలు వేసుకోండి. బూరెలు వేయటం కంప్లీట్ అయిన తర్వాత గరిటెతో మొత్తం అన్నీ కలుపుకుంటూ క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసి ప్లేట్లోకి వేసుకోండి. మిగిలిన బూరెలను కూడా ఇదే విధంగా ఇదే ప్రాసెస్తో మరమరాలు ఉండలన్నీ కూడా బూరెలుగా చేసుకోవటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి బూరెలను అమ్మవారికి ప్రసాదంగా పెట్టండి. Thanks for watching.